హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్పైసీ చికెన్ కర్రీ అండి. ఆల్రెడీ నా ఛానల్లో ఒక 4-5 చికెన్ కర్రీ రెసిపీస్ అయితే ఉన్నాయి, కానీ ఇలా కూడా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దానికోసమని టమాటో ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసి పెట్టుకొని చికెన్ నీట్గా వాష్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ఒక గిన్నె అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోని కొంచెం బటర్ అయితే వేసుకోవాలి. ఈ బటర్ వల్లే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, బటర్ వేసాక ఈ బటర్ కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత దీంట్లోనే హోల్ గరం మసాలా ఉంటుంది కదా, హోల్ గరం మసాలా, 2 బిర్యానీ ఆకు, నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ దీంట్లోనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ దీంట్లోనే కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసుకుని వేసేసుకోవాలి. చూడండి, కొత్తిమీర పుదీనా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ దీంట్లోనే టమాటా కూడా వేసేసుకొని సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటా ముక్కలు తొందరగా మెత్తబడిపోతాయి. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం పసుపు వేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని ఇదంతా బాగా ఆయిల్ పైకి తేలేలాగా మగ్గించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే మనము చికెన్ అయితే వేసేసుకోవాలి. చూడండి, చికెన్ అంతా వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టేసుకొని ఒక్క 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే స్పైసీకి తగ్గట్టు కారం అయితే వేసుకోండి. నేను కొంచెం కారం ఎక్కువగానే తింటాము, కొంచెం ఎక్కువ వేసాను. చూడండి, కారం వేసిన తర్వాత ఇదైతే బాగా మిక్స్ చేసుకొని దీని మీద కొంచెం కొత్తిమీర అయితే చల్లుకొని మూత పెట్టేసుకుని ఆయిల్ అంతా పైకి తేలేలాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఒక 3 మినిట్స్కే ఆయిల్ అంతా పైకి తేలిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో మనము సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. పులుసు కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువగా వాటర్ వేసేసుకోండి. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువగా వాటర్ అయితే వేసుకోండి. పులుసు అయినా గ్రేవీ అయినా టేస్ట్ మాత్రం సేమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, ఇదంతా మిక్స్ చేసి మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. నేను కొంచెం పులుసులాగే చేశాను. దీంట్లోనే ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా వేసిన తర్వాత దీంట్లోనే గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసి మిక్స్ చేసి మూత పెట్టేసి చూడండి, ఒక్క 5 మినిట్స్ ఉడికించామంటే అంతేనండి, ఎంతో spicy and yummy chicken curry అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.